నమస్కారం, mm news స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు, అల్లకల్లోలంగా మారిన సముద్రం, రైతులు మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించిన ప్రభుత్వం. భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ సదస్సులు, వీలైనంత వరకు తక్షణ పరిష్కారంపై దృష్టి సారిస్తున్నాం, కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో జాతీయ వినియోగదారుల దినోత్సవం, యువత చైతన్యవంతమైన వినియోగదారులుగా మారాలని పిలుపు. ఏపీ ప్రభుత్వ పింఛన్దారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అఖిల భారత పింఛన్దారుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలువురు సీనియర్ సిటిజన్స్ను ఘనంగా సత్కరించారు. పెన్షనర్స్ ఎదుర్కొంటున్న సమస్యలు, తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు.
Andhra Pradesh government pensioners welfare association Vizianagaram district branch కార్యాలయంలో పెన్షనర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రామచంద్ర పండా అధ్యక్షతన జరిగిన వేడుకలలో పెన్షనర్స్ అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పి రామచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 75 సంవత్సరములు దాటిన సీనియర్లు PV Ramana, M Satyarao, Y Govindaswamy, yoga గురువు K Sasibhushan Rao, doctor Kameswararao, STO Ramesh ను ఘనంగా సన్మానించారు. అలాగే జిల్లా ఖజానా శాఖలో పనిచేస్తున్న సీనియర్ అకౌంటెంట్ ఎల్వి యుగంధర్ రాష్ట్ర ట్రెజరీ అసోసియేషన్ కోశాధికారిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ కామేశ్వరరావు మాట్లాడుతూ పెన్షనర్స్ కి సంబంధించి వైద్య సూచనలు, ఆరోగ్యం గురించి విపులంగా వివరించారు. సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ లో పెన్షనర్స్ కి ఉచితంగా వైద్యం చేస్తామని తెలిపారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర మాట్లాడుతూ పెన్షనర్స్ డే గురించి వివరించారు. ప్రభుత్వం వద్ద నుండి రావాల్సిన డిఏ, ఏరియల్స్, పిఆర్సీ మొదలగు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రామచంద్ర పండా మాట్లాడుతూ తమ సంఘం కేఆర్ సూర్యనారాయణ సంఘానికి అనుబంధంగా ఉందని, ప్రథమంగా ఈ సంవత్సరంలోనే ఈ 42వ పెన్షనర్స్ డే ఉత్సవాలు జరుపుకుంటున్నామని అన్నారు. వచ్చే సంవత్సరం నుండి ఇంకా ఘనంగా కార్యక్రమాలు నిర్వహించి సంఘ సభ్యులకు వైద్య సేవలు కూడా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీజీఈఏ జిల్లా కార్యదర్శి Balivada Bala Bhaskararao, senior comrade PV Ramana, pensioners sub treasury అధికారి రమేష్, ప్రధాన కార్యదర్శి ఎంపీ తిరుపతిరావు, కోశాధికారి సొంటి కామేశ్వరరావు, సీనియర్ సభ్యులు బిఏ జగన్నాథరావు, గోవిందస్వామి, కృష్ణంరాజు, ఎం రామారావు తదితరులు పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం విజయనగరం జిల్లా వాసులను కలవరపెడుతోంది. కోతలు పూర్తయిన నేపథ్యంలో రైతుల గుండెల్లో గుబులు రేగుతోంది. మరోపక్క సముద్ర తీరం అల్లకల్లోలంగా మారింది. మత్స్యకారులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
విజయనగరం జిల్లాలో తుఫాన్ టెన్షన్ పెరుగుతోంది. రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో రైతుల్లో గుబులు రేపుతోంది. పొలాల్లో నేటికి కుప్పలుగా ఉన్న పంట ఏమవుతుందోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. అలాగే మంగళవారం సాయంత్రం నుంచి వర్షం కురుస్తుంది. బుధవారం తుఫాను ప్రభావం మరికాస్త పెరిగింది. భోగాపురం తీర ప్రాంతంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ముక్కాం సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. తుఫాను నేపథ్యంలో మత్స్యకారులు బోట్లను సముద్రం ఒడ్డుకు చేర్చుతున్నారు. వలలను సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నారు. అధికారులు తుఫాను హెచ్చరికలు జారీ చేయడంతో వేటకు వెళ్లిన మత్స్యకారులు వెనుతిరిగారు. తీర ప్రాంత ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు.
విద్యార్థి దశ నుండే మంచి లక్షణాలు అలవర్చుకొని విద్యార్థులు ఉన్నత శిఖరాలను చేరుకోవాలని సెంట్రల్ ఎంఎంటీసీ డైరెక్టర్ శ్రీనివాసరావు సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో పర్యటించిన ఆయన గిరిజన గురుకుల కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలు సూచనలు చేశారు.
Central MMTC director, New Delhi, Chhattisgarh రాష్ట్ర ఫారెస్ట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, బీజేపీ నాయకులు మద్ది శ్రీనివాసరావు పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించారు. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి గుమ్మలక్ష్మీపురం వచ్చిన గిరిజన గురుకుల కళాశాలలో గిరిజన విద్యార్థులతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు చెడుకు దూరంగా మంచికి దగ్గరగా మెలుగుతూ ఉత్తమ పౌరులుగా మనగాలని ఆకాంక్షించారు. సత్ప్రవర్తనతో మెలిగి మంచి భవిష్యత్తును పొందాలని, లేదంటే భవిష్యత్ అంధకారం అవుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోదీ విద్యార్థుల పరీక్షలను దృష్టిలో పెట్టుకుని వారి మీద ఒత్తిడిని తగ్గించాలని పరీక్ష పే చర్చ అనే కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ఉండే ఆందోళన, భయాన్ని పారద్రోలేందుకు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో ప్రత్యక్షంగా మాట్లాడి వారిలో ఉండే పరీక్ష భయాన్ని పోగొట్టడం గొప్ప విషయమని ఆయన కొనియాడారు. గిరిజన విద్యార్థుల్లో అనేక అంతర్గత శక్తులు ఉన్నాయని, వాటిని సరైన విధంగా మెరుగుపెట్టి అమలు చేసినప్పుడే మంచి పౌరులుగా ఎదుగుతారని శ్రీనివాసరావు సూచించారు. అనంతరం Chinamerangi circle inspector Tirupathirao, Elivinpeta circle inspector Hari మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా మంచి అలవాట్లతో జీవితాన్ని మార్చుకోవాలన్నారు. గంజాయి, ర్యాగింగ్ వంటి కార్యకలాపాలకు దూరంగా ఉండాలని, తద్వారా భవిష్యత్తును మంచి మార్గంలో మలుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Yugandhar, sub inspector Sivaprasad, retired head master Hariprasad, గిరిజన సంఘ నాయకులు, కాలేజీ సిబ్బంది పాల్గొన్నారు.
విద్యల నగరం విజయనగరంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు అయ్యి 6 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి సొంత భవనం లేకపోవడం సిగ్గుచేటని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామ్మోహన్ రావు అన్నారు. ఎల్బీజీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. డిగ్రీ కళాశాల తరగతులు సంస్కృత కళాశాలలో నిర్వహిస్తున్నారని, దానితో అటు సంస్కృత కళాశాల విద్యార్థులు ఇటు డిగ్రీ కళాశాల విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు R&B స్థలంలో డిగ్రీ కాలేజీకు సొంత భవనం నిర్మించాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
విజయనగరం విజయనగరంలో మాన్సాస్ విద్యా సంస్థలు ఉండడం, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఎడ్యుకేషన్ అంతా సాగడం వల్ల ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజు, ప్రభుత్వ జూనియర్ కాలేజు కొంతకాలంగా లేవు. ఎస్ఎఫ్ఐ విద్యార్థులందరూ పోరాట ఫలితంగా జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలు వచ్చాయి. 2018లో ఆమరణ నిరాహార దీక్షలకి కూర్చుంటే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ, నెక్స్ట్ వచ్చిన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ప్రభుత్వ డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ 2019లో ఏర్పాటైతే నేటికి 5-6 సంవత్సరాలు పైబడి అవుతున్నా నేటికి సొంత భవనం లేదు. ఈరోజు 500 మందికి పైగా విద్యార్థులు అక్కడ డిగ్రీ చదువుకుంటున్నారు. ఒక పూట తరగతులు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ పట్ల గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం అనేది చేస్తూ ఉన్నారు. మేము క్లియర్గా చెప్తున్నాం, ఆ రోజు ఎంత పోరాడైతే ప్రభుత్వ డిగ్రీ కాలేజీని సాధించుకున్నామో దానికి 100 రెట్లు పోరాటాన్ని మళ్ళా పునరావృతం చేసి ఈ చుట్టుపక్కల మండలాల్లో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో, ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులను ఐక్యం చేసి మరో పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుట్టేదానికి అవకాశం కూడా మీరే కల్పించిన వాళ్ళు అవుతారని చెప్పి మేము చెప్తున్నాం. ఇక్కడ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఉంది, దానిని పూర్తిగా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని దాంట్లో ఆదర్శ డిగ్రీ కాలేజ్ మోడల్గా నడపాలి. హాస్టల్ బాయ్స్ కోటి, గర్ల్స్ కోటి, అదేవిధంగా డిగ్రీ కాలేజ్ ఒకటి నిర్మించి ఆ ఆర్అండ్బి బిల్డింగ్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు తాత్కాలికంగా ఏదైనా సరే పట్టణంలో అందరికీ అందుబాటులో ఉన్న దగ్గర మీరు రెంటెడ్గా బిల్డింగ్ తీసుకొని నడపాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఎన్నికల హామీలో కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు, ప్రభుత్వ డిగ్రీ కాలేజీని నేను ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తానని చెప్పి ఖచ్చితంగా చేయాలి. అదేవిధంగా మాన్సాస్ ట్రస్ట్ పరిధిలో నడుస్తున్న ఎంఆర్ కాలేజీలో ఇప్పుడు ప్రైవేట్ పరం చేసి విపరీతమైన ఫీజులు దోపిడీ అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దానిని అవకాశం ఉంటే ప్రభుత్వ డిగ్రీ కాలేజీగా మార్చి మొత్తం ప్రభుత్వ విద్యని ఎంకరేజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. రానున్న 2 రోజుల్లో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని విశాఖపట్నం తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి తెలిపారు. వాయుగుండంగా మారిన అనంతరం నెల్లూరు సమీపానికి చేరి అక్కడ దిశ మార్చుకుని తమిళనాడు వైపుగా పయనిస్తుందని, అక్కడే తీరం దాటే అవకాశాలున్నాయని వెల్లడించారు. దీని ప్రభావం శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు తీర ప్రాంతాల్లోని కోస్తాంధ్ర జిల్లాలపై ఎక్కువగా ఉంటుందని తెలిపారు. ఈ నెల 22 వరకు రాష్ట్రానికి వర్ష సూచన ఉందని వెల్లడించారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు.
నెక్స్ట్ 24 అవర్స్ వరకు చూస్తే ఇది most likely to move in north west direction, అంటే వాయు దిశగా వెళ్తూ it reaches north Tamil Nadu and south Andhra Pradesh coast reach అయ్యే ఛాన్స్ ఉంది.
నెక్స్ట్ తదుపరి 24 అవర్స్లో అది నియర్లీ నార్త్వర్డ్ అంటే north west initially move in nearly northward direction, అంటే ఈ డైరెక్షన్లో వెళ్తూ మన ఆంధ్రప్రదేశ్ కోస్ట్ ఆల్మోస్ట్ ప్యారలల్గా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. దీని ప్రభావం చేత మనకి నెక్స్ట్ 3 డేస్ ఇటు ఉత్తరాంధ్రలో దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే దక్షిణ కోస్తా వరకు కొంతమేర ఉంది. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా రెండు చోట్ల కూడా పలు ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాలకు అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా ఇస్తున్నాం ఈ రోజుకి. దక్షిణ కోస్తాలో అయితే నెల్లూరు, ప్రకాశం అండ్ రాయలసీమ, తిరుపతి జిల్లా. ఉత్తరాంధ్రలో అయితే అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ జిల్లాలకు అయితే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం సూచన నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్. రేపటికి దీని యొక్క రైన్ఫాల్ ఇంటెన్సిటీ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది. ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం ఈ జిల్లాలకు అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతం ఒకటి రెండు చోట్ల నమోదయ్యే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ హెవీ రైన్స్ కూడా కొన్ని జిల్లాలకి వచ్చే అవకాశం ఉన్నట్టుగా మన ఐఎండీ ప్రెడిక్షన్ చేస్తుంది. అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, కోనసీమ, సౌత్ క్యాప్లో ఉన్నటువంటి నెల్లూరు అండ్ రాయలసీమలో తిరుపతి ఈ జిల్లాలకైతే రేపటికి ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచన కూడా మనకి ఇస్తున్నాం. ఈదురుగాల ప్రభావం కూడా క్రమేపీ ఇంక్రీజ్ అవుతుంది. దక్షిణ కోస్తాలో అయితే ఈదురుగాల ప్రభావం గంటకి 35 నుంచి 45 kilometres, sometimes it is may go up to 55 kmph. దక్షిణ కోస్తా తీరం వెంబడి ఉన్న మత్స్యకారులు ఈ రోజు నుంచి వేట వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే రేపటి నుంచి చూస్తే ఉత్తరాంధ్రకు కూడా విస్తరిస్తుంది. అంటే రేపటి నుంచి చూస్తే మొత్తం కంప్లీట్ ఆంధ్ర కోస్ట్ మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా విజయనగరం 15వ డివిజన్ పరిధిలో క్షయ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. గతంలో క్షయ వ్యాధి బారిన పడిన వారికి, 65 ఏళ్ల పైబడిన వారికి, డయాబెటీస్ వ్యాధిగ్రస్తులకు క్షయ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. క్షయ వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు.
క్షయరహిత జిల్లాగా రూపొందించడమే లక్ష్యంగా జిల్లాలో 100 రోజుల ప్రణాళికలో భాగంగా క్షయ నిర్మూలన కార్యక్రమాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా విజయనగరం 15వ డివిజన్ పరిధి అద్దెపల్లివారి వీధిలో క్షయ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా TB unit urban supervisor Rajeswararao మాట్లాడుతూ 100 రోజుల ప్రణాళికలో భాగంగా ప్రతిరోజు ఒక్కో ప్రాంతంలో క్షయవ్యాధి నిర్ధారణ పరీక్షలు చేస్తున్నామన్నారు. 2030వ సంవత్సరం నాటికి ప్రపంచవ్యాప్తంగా క్షయ నిర్మూలించాలని లక్ష్యం కాగా 2025 నాటికే క్షయరహిత దేశంగా భారతదేశాన్ని రూపొందించాలని ప్రధాని మోదీ లక్ష్యమన్నారు. అందులో భాగంగా దేశవ్యాప్తంగా 347 కేంద్రాల్లో టీబీ నిర్మూలన ప్రచార కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. రాష్ట్రంలో విజయనగరం జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభించామని, అన్ని గ్రామాల్లో పట్టణాల్లో టీబీ పరీక్షలు చేయించి వ్యాధి నిర్ధారణ అయిన వారికి 6 నెలల పాటు మందులు, పోషకాహారం నిమిత్తం నెలకు 500 రూపాయల చొప్పున అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ అల్లు చాణక్య, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుందని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. విజయనగరం జిల్లా గుర్ల మండలం దేవుని కనపాకలో బుధవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ఆయన హాజరయ్యారు. గ్రామ ప్రజల నుంచి వచ్చిన వినతులను పరిశీలించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పేదలు ఎదుర్కొంటున్న భూ సమస్యలపై దృష్టి సారించి వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. వీలైనంత వరకు తక్షణ పరిష్కారంపై దృష్టి సారించాలని సూచించారు. విజయనగరం జిల్లా గుర్ల మండలం దేవుని కనపాకలో బుధవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల నుంచి వచ్చిన వినతులను కలెక్టర్ పరిశీలించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని గిరిజన రైతులు చాలా ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలిచ్చి తమను హక్కులదారులను చేయాలని కోరారు. అలాగే కొంతమందికి పట్టా ఉన్నప్పటికీ భూమిని అప్పగించలేదని కలెక్టర్కు మొరపెట్టుకున్నారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ ఆ భూమికి సంబంధించిన వివరాలను ఆరా తీశారు. గ్రామంలోని సమస్యను తహసీల్దార్ ఆదిలక్ష్మి వివరించారు. పేదలు సాగు చేసుకుంటున్న భూముల వివరాలు, భూమి స్వాధీనంలో ఉండి పట్టాలు లేనివారు, పట్టాలున్నప్పటికీ భూమి అనుభవంలో లేనివారి జాబితాలను రూపొందించి క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం వారంలోగా తమకు అందజేయాలని ఆదేశించారు. భూ సమస్యలను పరిష్కరించేందుకే ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తోందని చెప్పారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా అర్హులకు భూములిచ్చి పట్టాలను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చిన వినతుల్లో అవకాశం ఉన్న వాటిని తక్షణమే పరిష్కరించాలన్న కలెక్టర్ ఆదేశాల మేరకు ఇద్దరు రైతుల పాస్ పుస్తకాలను అప్పటికప్పుడే మార్చి వచ్చిన వినతుల్లో రెండింటిని అప్పటికప్పుడే పరిష్కరించారు. అదేవిధంగా అంగన్వాడీ భవన నిర్మాణానికి ఉన్న స్థల సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ సూచించారు. ఈ సదస్సులో AO Tirupathirao, deputy tahsildar P Narayanamma, మండల surveyor B Siva, RI Durgaprasad, sarpanch PV Suryanarayanaraju, ఇతర మండల అధికారులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు కాసేపు విరామం.
అందమంటేనే ఆడవాళ్ళు. మరి మన ఆడవాళ్లకి మరింత అందం చేకూర్చేది బంగారం.
బంగారం కొనడం సులభమే, కానీ నాణ్యమైన బంగారం కొనడం అంత ఈజీ కాదు.
సంప్రదాయమైన కలెక్షన్స్,
నాణ్యమైన ఆభరణాలు,
సామాన్యుడికి కూడా అందుబాటైన ధరలు, నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
మా బామ్మ ఎప్పుడు చెప్పేది, ఒక్కసారి ధనలక్ష్మి జ్యువెలర్స్లో బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటామని.
Dhanalakshmi Jewellers, Daba Thota, MG Road, Vizianagaram.
సా స స స సరి గరి గమ పని సా నిరి స నిరి స నిరి సా ని ద మా గరి స రి గమ. అమ్మాయికి తన సొగసే ఆనందం, మన మనసే దోచేనే తన అందం. అందానికి ప్రతిరూపం ఆభరణం, ఆభరణం అసలు రూపం గోవిందాచారి గోవిందాచారి.
Jewelries, Govinda Jewelries, Govinda Jewelries, Govinda
సాంప్రదాయ స్వర్ణాభరణాలకు పుట్టినిల్లు మా Govinda jewelleries. Govinda jewelleries, Vizianagaram.
MG Road,
Welcome back. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం దృష్ట్యా రానున్న 3 రోజులు విజయనగరం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విటి రామారావు తెలిపారు. తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. భారీ వర్షాల కారణంగా జిల్లాలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా రైతులు తమ పంటలను కాపాడుకోవాలని సూచించారు. ఇప్పటికే పంటలను కోస్తే ప్రభుత్వం ఇచ్చే టార్పాలినతో కప్పి ఉంచాలని, లేకుంటే కోతలు వాయిదా వేయాలని సూచించారు. జిల్లా వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు సూచనలు అందిస్తున్నామన్నారు.
మనకి విజయనగరంలో చూసుకున్నట్లయితే ఖరీఫ్ పంట కాలంలో 97,360 హెక్టార్స్లో వరి సాగు జరిగిందండి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 95,745 హెక్టార్స్లో వరి కోతలు పూర్తయ్యాయి. అంటే 98% వరి కోతలు మనకి పూర్తయినట్టుగా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా మన ఇప్పటివరకు మరి ప్యాడీ థ్రెష్ చేసిందంటే మనకి నూర్పిడి చేసిన ధాన్యం 2,04,000 వరకు ఉంది. దీనిలో గాను మనం 1,91,000 వరకు కూడా షెడ్యూలింగ్ అయితే చేయడం జరిగిందండి. అలా 1,70,000 వరకు కూడా కొనుగోలు కూడా ఈ రోజుకి కంప్లీట్ అయింది. మరి ప్రస్తుత వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మనకి ఇంకా 19,000 మెట్రిక్ టన్స్ ఏదైతే మనం షెడ్యూల్ చేసి కొనుగోలు చేయవలసిందో దాన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ రోజు సాయంత్రానికల్లా మరి మనం కొనుగోలు అనేది చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మనకి ఎక్కడైతే ధాన్యం మరి థ్రెష్ చేసి ఇంకా మనకి మనము షెడ్యూల్ చేయవలసింది లేదా ఏదైనా మనకి సేఫర్ ప్లేస్లో లేని ధాన్యానంతా కూడా మనం సేఫర్ ప్లేస్లో పెట్టడం, అదేవిధంగా వాటిని మిల్స్కు తరలించడం లేదా రైతుల యొక్క కళ్ళల్లోని సేఫర్ ప్లేస్లో పెట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా మరి గవర్నమెంట్ వారు జిల్లా కలెక్టర్ గారు మనకి ఒక 1000 టార్పాలిన్స్ బరకాలని కొనుగోలు చేసి మరి పిఎస్ఎస్ ద్వారా కొనుగోలు కేంద్రాలు కూడా సప్లై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అన్ని మండలాలు కూడా మనం పొజిషనింగ్ అయితే చేయడం జరిగిందండి. ఈ వీటిని మనం రైతులు ఉపయోగించుకొని ఎక్కడైతే మనం నీడి అంటే ఎక్కడైతే అవసరం ఉందో, అంటే ఎక్కడైతే తడిసిపోయే పరిస్థితి ఉందో వారికి మనము ఈ బరకాలని అందజేయడం జరుగుతూ ఉంది. అంటే వీటిని ఉపయోగం ఏంటంటే మనకి రైతులు ఒక అక్నాలెడ్జ్మెంట్ బేస్ చేసుకుని వీటిని మన వ్యవసాయ లోకల్గా ఉన్న ఆర్ఎస్కే సిబ్బంది ద్వారా వీటిని పొందవచ్చు. అదేవిధంగా రైతులు వాటి యొక్క పని అయిపోయిన తర్వాత అంటే వాళ్ళకి అవసరం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని రిటర్న్ చేయవలసిన అవసరం ఉందన్నమాట. అంటే ఇవి పర్చేజ్ మోడ్లో కాకుండా ఇప్పుడు రైతుల యొక్క పరిస్థితిని మనం పరిగణలో తీసుకుని వీటిని మరి జిల్లా కలెక్టర్ గారు వీటిని మనకి పిఎస్సిఎస్ ద్వారా అన్ని ఆర్ఎస్కే కేంద్రాలు కూడా మనము పెట్టించడం జరిగిందండి. రైతులు ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాం. ముఖ్యంగా రైతుల వరకు కూడా మరి నూర్పిడి చేయకూడదనేది అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనకేంటంటే మరి 22వ తారీఖు వరకు కూడా వర్షపాత సూచన ఉన్న మూలంగా మరి నిన్న వర్షపాతం సూచన లేనప్పటికీ నిన్న వర్షం నమోదైంది. నిన్నటికి మనకి 5.7 mm యావరేజ్ సరాసరి వర్షపాతం మన జిల్లాలో నమోదవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి మరి వర్షపాత సూచన అనేది ఐఎండి వారు ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా మరి నూర్పిడి అనేది చేసుకోవద్దని కోరుతున్నాం.
వెంకటరామయ్య గారి తాలూకా care of Sitarampuram cinema shooting విశాఖపట్నంలో ప్రారంభమైంది. విశాఖ భీమిలి బీచ్ రోడ్లో గల రామానాయుడు స్టూడియోలో ముహూర్తపు షాట్తో చిత్ర షూటింగ్ను లాంఛనంగా ప్రారంభించారు. చిత్ర సమర్పకుడు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభించారు.
SVK cinema Komali creations banner సంయుక్త ఆధ్వర్యంలో నిర్మిస్తున్న వెంకట్రామయ్య గారి తాలూకా care of Sitarampuram cinema shooting Visakhapatnam Bheemili beach రోడ్లో గల రామనాయుడు స్టూడియోలో బుధవారం ప్రారంభమైంది. చిత్ర సమర్పకుడు విశాఖ దక్షిణ నియోజకవర్గ కృష్ణ శ్రీనివాస్ క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక కుటుంబ కథ నేపథ్యంలో అద్భుతంగా రాసిన కథతో తీస్తున్న ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుందన్నారు. ప్రేక్షకులు అందరూ సినిమాతో బాగా కనెక్ట్ అవుతారని పేర్కొన్నారు. దర్శకుడు సతీష్, జయమ్మ పంచాయతీ ఫేమ్ హీరో దినేష్ ఈ చిత్రంలో నటిస్తున్నారని తెలిపారు. ఈటీవీ ప్రభాకర్ కుమార్తె గిరిజ హీరోయిన్ గా నటిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సంగీత దర్శకుడు అర్జున్, ఈటీవీ ప్రభాకర్, నిర్మాత కోమలి, ఇతర సాంకేతిక నిపుణులు పాల్గొన్నారు.
ఎస్వికే సినిమాస్ కామెడీ క్రియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా అనే టైటిల్తో సినిమా తీసుకొస్తున్నాం. జయమ్మ పంచాయతీ సినిమాలో హీరోగా పరిచయమైన దినేష్ గారు హీరోగా, మా ఈటీవీ ప్రభాకర్ గారు వాళ్ళ అమ్మాయి దివిజ గారు మన సినిమాకి ఫస్ట్ టైం హీరోయిన్గా చేస్తున్నారు. ఈ సినిమా కార్ల్ మార్క్స్ గారు రాసిన దాస్ కాపిటల్ గ్రంథంలో మానవీయ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న ఒక నేపథ్యంలో మనీ చుట్టూ మనుషులు తిరుగుతారు, బంధాలు బంధుత్వాలన్నీ కూడా మనీ చుట్టే తిరుగుతాయి అన్న కాన్సెప్ట్ మీద, తల్లి బిడ్డ కూడా డబ్బుతోనే అన్ని ముడిపడి ఉంటాయని బంధాలన్న కాన్సెప్ట్ మీద సినిమా చేయడం జరిగిందండి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందో ఆ నేపథ్యంలో కథ తీసుకోవడం జరిగింది. మంచిగా ప్రజలు ఆదరిస్తారని, భవిష్యత్తులో మా సినిమాని మంచి సక్సెస్ చేస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాం.
ఒక కుటుంబ నేపథ్యంలో సాగే కథ అద్భుతంగా ఉంటుంది. సతీష్ డైరెక్షన్లో కోమలి నిర్మాతగా నేను ప్రజెంట్ చేస్తున్నా. రానున్న రోజుల్లో ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని చూసే ఫీలింగ్ కలిగే విధంగా ఈ సినిమా ఉండబోతూ ఉంది. ఒక అద్భుతమైన కథని తయారు చేసి సతీష్ నిర్మించబోతా ఉన్నాం. చాలా చక్కటి కథ నేను విన్నాను. ఈ రోజుల్లో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా తయారు చేసి ఒక మంచి కథను తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుద్ది. అద్భుతంగా ఈ సినిమా ఉండబోతా ఉంది. ఈ యాక్టర్స్ అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా ఈ సినిమా ద్వారా మీ అందరికి కూడా మంచి పేరు రావాలని, డైరెక్టర్ గారు కూడా మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నెల 28, 29న సిపిఎం విశాఖ జిల్లా మహాసభలు సుజాతానగర్లో జరగనున్నాయని, 28వ తేదీ పెందుర్తి జూనియర్ కాలేజీ నుండి సుజాతానగర్ వరకు భారీ ప్రదర్శన జరుగుతుందని సిపిఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గినాయుడు తెలిపారు. విశాఖ జగదాంబ దరి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత మూడేళ్ల కాలంలో నిర్వహించిన కార్మిక ప్రజా పోరాటాలను ఈ మహాసభల్లో సమీక్షించుకొని రాబోయే మూడేళ్లలో చేపట్టబోయే ఉద్యమ ప్రణాళిక విడుదల చేస్తున్నామన్నారు. కర్షక కార్మిక వర్గాలు పెద్ద ఎత్తున పాల్గొని మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
సిపిఎం పార్టీ విశాఖ జిల్లా 24వ మహాసభలు ఈ నెల 28, 29 తేదీల్లో పెందుర్తిలో జరగనున్నాయి. ఈ మహాసభలకి జిల్లా నలుమూలల నుంచి 400 మంది ప్రతినిధులు హాజరవుతారు. 28న ఉదయం 10 గంటలకి పెందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి మహాప్రదర్శన జరుగుతుంది. అనంతరం బహిరంగ సభ జరుగుతుంది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీ విశాఖ జిల్లా అభివృద్ధి కోసం కార్మికులు, ప్రజలు, మహిళలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, యువత, ప్రభుత్వ రంగ పరిరక్షణ, దళితులు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంస్థల మీద చేసిన ఉద్యమాల్ని సంపూర్ణంగా సమీక్షించి రాబోయే 3 సంవత్సరాల కాలంలో ప్రజా ఉద్యమాలకి దిశానిర్దేశం ఈ మహాసభ చేస్తుంది. దానికి అనుగుణమైనటువంటి తీర్మానాలు ఈ మహాసభలో తీసుకుంటాం. గత 3 సంవత్సరాల కాలంలో ప్రధానంగా విశాఖపట్నంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం, ప్రభుత్వ రంగ రక్షణ కోసం సిపిఎం పార్టీ చిత్తశుద్ధితో కృషి చేసింది. కార్మికవర్గాన్ని, మొత్తం అన్ని తరగతుల ప్రజానీకాన్ని ఉద్యమంలో భాగస్వామ్యం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా నిలువరించే దానిలో కీలకమైన పాత్ర పోషించింది సిపిఎం పార్టీ. అదేవిధంగా గత ప్రభుత్వం యూజర్ ఛార్జీల పేరు మీద చెత్త పన్ను వసూలు చేయడానికి పూనుకుంటే దీనికి వ్యతిరేకంగా కార్పొరేషన్ లోపల బయట అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించి ఎన్నికల్లో తిరుగు రాజకీయ ఎజెండాగా చేసి ఈ ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను రద్దు చేయించడంలో సిపిఎం పార్టీ అవతల ప్రజల మీద భారాలు పడకుండా ఆపగలిగింది. విలువ ఆధారిత పన్నుకు వ్యతిరేకంగా పోట్లాడుతున్నాం. పర్యావరణాన్ని గత ప్రభుత్వం ఋషికొండల్ని, ఎర్రమట్టి దెబ్బలు వీటిని ధ్వంసం చేయడం ద్వారా పర్యావరణాన్ని నష్టం చేస్తుంటే దానికి వ్యతిరేకంగా పోట్లాడడం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనందపురం కుసురువాడు ధ్వంసం చేయడం కోసం పూనుకుంటే వాటిని నిలువరించాం. అవతల పర్యావరణాన్ని, ప్రజల ఆరోగ్యాలు కాపాడడంలో సిపిఎం పార్టీ చిత్తశుద్ధితో కృషి చేస్తూ ఉంది. ఈ అంశాలన్నింటి మీద ఈ మహాసభ చర్చిస్తుంది. రాబోయే కాలంలో ప్రజల మీద మరిన్ని భారాలు పడే ప్రమాదం ఏర్పడతా ఉంది. ఎందుకంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, పార్టీలు మారుతున్నాయి, నేతలు మారుతున్నారు, కానీ వాళ్ళ విధానాలు మారడం లేదు.
ప్రస్తుతం మార్కెట్లో ప్రతిదీ కల్తీ అవుతున్న నేపథ్యంలో విద్యార్థుల నుంచే వినియోగదారుల ఉద్యమం మొదలు కావాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షులు బిశెట్టి బాబ్జీ అన్నారు. జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా విజయనగరం పట్టణంలో పలు విద్యా సంస్థల్లో వినియోగదారుల చైతన్య సదస్సు నిర్వహించారు. వినియోగదారుల సంఘం హక్కులు, చట్టాలు, బాధ్యతల గురించి వివరించారు.
దేశవ్యాప్తంగా యువత చైతన్యవంతమైన వినియోగదారులుగా మారినప్పుడే కల్తీలు, మోసాలు అడ్డుకునే అవకాశం ఉంటుందని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు బీసెట్టి బాబ్జీ అన్నారు. జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా విజయనగరం పట్టణంలో పలు విద్యా సంస్థలలో వినియోగదారుల చైతన్య సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా బీసెట్టి మాట్లాడుతూ మార్కెట్లో జరుగుతున్న కల్తీలు, మోసాలు, అబద్ధపు ప్రకటనల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, 1986 వినియోగదారుల రక్షణ చట్టాన్ని భారత ప్రభుత్వం దేశ ప్రజలకు అందిస్తూ సత్వర న్యాయం కోసం తగిన చర్యలు తీసుకుందన్నారు. సవరించిన వినియోగదారుల రక్షణ చట్టం 2019 ప్రకారం కేంద్ర ప్రభుత్వం న్యాయం సులభతరం చేసిందని అన్నారు. ప్రతి వినియోగదారుడు తన హక్కులతో పాటుగా బాధ్యతలు తెలుసుకోవాలని, మార్కెట్లో 100 రూపాయలు దాటుకున్న ప్రతి వస్తువుకి ప్రతి వినియోగదారుడు తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలని సూచించారు. కల్తీలు, మోసాలు జరిగినట్టు గుర్తిస్తే ప్రదీప్ నగర్లో ఉన్న జిల్లా వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయవచ్చునన్నారు. ఈ సమావేశంలో పౌరవేదిక ఉపాధ్యక్షులు రొంగలి పోతన్న, సహాయ కార్యదర్శి పొన్నాడ కనకాచారి, మాతృభూమి సేవా సంఘం నేత Ippalavalasa Gopi, college correspondent BA Rao తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 24 జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని విజయనగరం జిల్లా పౌరవేదిక కార్యవర్గ సభ్యులు అందరం ఈరోజు సుజాత విద్యా సంస్థలో ఉమాభారతి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఒక వినియోగదారుల చైతన్య సదస్సును ఏర్పాటు చేశాం. మా అందరి అభిప్రాయం ఏంటి అంటే, ఈ వినియోగదారుల ఉద్యమాన్ని విద్యార్థుల నుంచి పెద్ద ఎత్తున పట్టుకొని వెళ్ళాలి. ఈ వినియోగదారులు ఉత్తమ వినియోగదారులు ఎవరంటే విద్యార్థులే. ఇప్పుడు ఈరోజు ఇంటర్మీడియట్ దగ్గర నుంచి పిల్లలందరూ డిగ్రీ వరకు వినియోగదారుల సంఘం, వినియోగదారుల చట్టం, వినియోగదారుల తాలూకా హక్కులు, వినియోగదారుల తాలూకా బాధ్యతలు తెలుసుకోగలిగితే గొప్ప పరిణామాలు మార్కెట్లో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో పాలు కల్తీ, నీళ్ళు కల్తీ, ఉప్పు కల్తీ, పప్పు కల్తీ, ఆఖరికి కల్తీ లేని చోటు అంటూ లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ కల్తీలకు దూరంగా, మోసాలకు దూరంగా, అబద్ధపు ప్రకటనలకు దూరంగా మరి ప్రజలు బ్రతకాలనుకుంటే విద్యార్థులు పూర్తి స్థాయిలో చైతన్యవంతులు కావాలి. ఆ ప్రయత్నాన్ని ఇక్కడ మేము ప్రారంభించాం. పెద్ద ఎత్తున విద్యార్థుల నుంచి స్పందన వస్తుంది. ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ప్రజా సంఘాలుగా మేము చేపట్టాం. ఈ చేపట్టే కార్యక్రమంలో మనకి ఈ కాలేజీ కరస్పాండెంట్ గారు బిఏ రావు గారు ముందు అవకాశం ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
విజయనగరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జరుగుతున్న polytechnical sports and games regional meet ఉత్సాహంగా జరుగుతుంది. ఈ నెల 17న ప్రారంభమైన ఈ పోటీలు 19వ తేదీతో ముగుస్తాయి. రెండో రోజు పోటీలలో వాలీబాల్, కబడ్డీ తదితర పోటీలలో ఉత్సాహభరిత వాతావరణంలో క్రీడాకారులు తలపడ్డారు.
ఉమ్మడి విజయనగరం జిల్లాలోని పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలలోని పాలిటెక్నికల్ కళాశాల అంతర్జిల్లాల స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్కు మహారాజా ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఆతిథ్యం ఇచ్చింది. 3 రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో ఉమ్మడి జిల్లాలోని 16 పాలిటెక్నికల్ కళాశాలలకు చెందిన క్రీడాకారులు వివిధ విభాగాల్లో పోటీ పడ్డారు. పోటీలకు సంబంధించిన వివరాలను కళాశాల ప్రిన్సిపల్ ఆశారమణి వివరించారు. రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోటీలలో సుమారు 600 మంది బాలబాలికలు పాల్గొంటున్నారన్నారు. పిల్లల్లో చదువు మాత్రమే కాకుండా క్రీడా స్ఫూర్తిని కూడా నింపాలన్న ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉమ్మడి విజయనగరం జిల్లా పరిధిలో జరిగే ఈ పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి చివరి రోజు బహుమతుల ప్రదానం చేస్తామని, ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారిని విశాఖపట్నంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని అన్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు, అల్లకల్లోలంగా మారిన సముద్రం, రైతులు మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించిన ప్రభుత్వం. భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రెవెన్యూ సదస్సులు, వీలైనంత వరకు తక్షణ పరిష్కారంపై దృష్టి సారిస్తున్నాం, కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. జిల్లా పౌరవేదిక ఆధ్వర్యంలో జాతీయ వినియోగదారుల దినోత్సవం, యువత చైతన్యవంతమైన వినియోగదారులుగా మారాలని పిలుపు.
mm news సమాప్తం. నమస్కారం.